పార్థు పెళ్లి సంబంధం కోసం అని చెప్పి పార్థుని వాళ్ళ నాన్న తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్థు అయితే తనకి ఈ పెళ్లి అస్సలు ఇష్టం లేక తనైతే తలదించుకొని చాలా మూడీగా ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పార్థు వాళ్ళ నాన్న అయితే ఏంట్రా నాన్న ఎందుకు నువ్వు అంత డల్గా ఉన్నావు, మనం వెళ్తున్నది పెళ్లి చూపులకి అని చెప్పి అంటాడు. లేదు నాన్న నాకు ఈ పెళ్లి సంబంధం ఇష్టం లేదని చెప్పాను కదా, నేను ఇలానే ఉంటానని చెప్పి అంటాడు. ఇక వాళ్ళైతే ఆ పెళ్లి కూతురు ఇంటికి వచ్చి కారులో దిగుతూ ఉంటారు. ఇక వాళ్ళు కారులో దిగాక అక్కడ ఉన్న పార్థు వాళ్ళ నాన్న అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక పార్థు మాత్రం ఆ పెళ్లి అస్సలు ఇష్టం లేక తనైతే తలదించుకునే ఉంటాడు. ఇక ఏమీ చూడకుండా తను తలదించుకొని వాళ్ళ నాన్న వెనకే వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న పార్థు వాళ్ళ నాన్న పార్థుని దగ్గరకు తీసుకొని ఇలా అంటూ ఉంటాడు. ఏంటి నాన్న నువ్వు ఎందుకు అంత మూడీగా ఉన్నావు? నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవాలనుకున్నావో నేను వాళ్ళ ఇంటికే తీసుకువచ్చాను. ఒక్కసారి నువ్వు మనం ఎక్కడికి వచ్చామో తల ఎత్తి చూడురా, నువ్వు కావలసిన అమ్మాయి ఇదిగో నీ ఎదురుగానే ఉంది చూడు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పార్థు ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం మాట్లాడుతున్నావు నాన్న అని చెప్పి అంటాడు. అవునరా నువ్వు కోరుకున్న అమ్మాయి ఇంటికే మనం వచ్చాము, కావాలంటే చూడు అని చెప్పి అక్కడ ఉన్న భాను వాళ్ళ ఇంటినైతే చూపిస్తాడు. అది చూసి పార్థు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న మీరు మాట్లాడేది, మీరు మనం నిజంగానే ఇక్కడికి వచ్చామా అని చెప్పి అంటూ ఉంటాడు. అవునరా నువ్వు కోరుకున్న అమ్మాయితోనే నీ పెళ్లి జరిపించాలని నేను నిర్ణయం తీసుకున్నాను. ఇదిగో ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికే వచ్చాం చూసావు కదా, ఈ అమ్మాయితోనే నీకు పెళ్లి జరిపిస్తాను అని చెప్పి మాట ఇస్తాడు. అది వినగానే పార్థు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ నాన్న ఒప్పుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.